మీరు సినిమాల పరంగా చూసుకుంటే చాలా తక్కువ రోజులు చేసేవాళ్ళు అంటారు. ఎలా సాధ్యమండి? ఈ రోజులో సంవత్సరాల తరబడి తీస్తున్నారు కదా, ఆ రోజులో తక్కువ రోజులు ఎలా సాధ్యమయ్యేది?
అది గాడ్స్ గిఫ్ట్ అనాలి నేను. అది చూశానండి నేను ప్రొడ్యూసర్గా నంబర్ ఆఫ్ డేస్ పిక్చర్స్ కూడా వెళ్ళినప్పుడు ఎలా మేము లాస్ అయ్యాము, నంబర్ ఆఫ్ డేస్ తక్కువగా ఉన్నప్పుడు ఎలా మేము కొద్దిగా మేము లాభాలు పొందగలిగాము, అది అబ్జర్వ్ చేయగలిగాను నేను.
అబ్జర్వ్ చేశారు.
సో అది నేను డైరెక్టర్గా వెళ్ళినప్పుడు ప్రొడ్యూసర్ అనేవాడు చాలా కష్టపడతాడు, అది నాకు పర్సనల్గా నేను ఫీల్ అయ్యాను. ప్రొడ్యూసర్ అనేవాడు చాలా కష్టపడి డబ్బులు తీసుకొస్తాడు, చాలా కష్టపడి పిక్చర్ ఫినిష్ చేస్తాడు, ఫినిష్ చేసిన తర్వాత పిక్చర్ రిలీజ్ చేసుకుంటాడు, పిక్చర్ హిట్ అయితే డబ్బులు వస్తాయి, పోయిందంటే అసలు అడ్రస్ లేకుండా పోతున్నాడు. సో మనం చేసేదే ఇప్పుడు ఈ బడ్జెట్లో మనం చేయగలిగితేనే ఆ ప్రొడ్యూసర్ నిలబడతాడు అనేది ఒకటి ఉండేది నాకు.
ఓకే.
సో నేను ఎనలైజ్ చేసేవాడిని, ఎప్పుడు ప్రతిదాన్ని ఎనలైజ్ చేసేవాడిని. ఈ హీరో పిక్చర్కి ఎంత డబ్బు మనకి రిటర్న్స్ వస్తాయి, ఈ రిటర్న్స్లోనే మనం చెయ్యాలి, మనం ఓవర్గా చేయకూడదు అన్న పద్ధతిలో ఉండేవాడిని నేను. అసలు ఇప్పుడు ఎంటైర్లీ లేదు, అవి ఆ పద్ధతులే లేవు. మీరు 100 కోట్లలో తీస్తున్నారా, 200, 300, 400 కోట్లలోనే మాట్లాడుతున్నారు అందరూ. సో అది ఎప్పుడు అవుతుందో తెలియదు. అది అనలైజ్ చేస్తున్న టైంలో ప్రొడ్యూసర్కి మినిమం మనం ఏం చేయగలుగుతాం. ఒక హిందీ పిక్చర్ చేశాను, ఫస్ట్ పిక్చర్ చేశాను, జనతాకి అదాలత్ అని మొదలుపెట్టాం. కేసీ బొక్కడే గారు ప్రొడ్యూసరును, మిథున్ చక్రవర్తి హీరో. సో మిథున్ అడిగేవాడు, ఎన్ని రోజులు నీకు కావాలి కాల్ షీట్లు అన్నాడు. నాకు 30 days కావాలి. ఏంటి 30 days అని చాలా ఆశ్చర్యంగానే అన్నాడు. నేను ఫినిష్ చేస్తాను సార్, 30 daysలో ఫుల్ పిక్చర్ నేను చేస్తాను అన్నాడు. ఓ వెరీ గుడ్, 30 daysలో నేను చేస్తే ప్రొడ్యూసర్కి అని అందరికీ సుఖమే కదా అన్నాడు. సో అనుకున్న దానికన్నా నేను 29.5 డేస్లోనే ఫినిష్ చేశాను.
మిథున్ ఎంత తీసుకున్న వాళ్ళు అప్పుడు రెమ్యునరేషను?
అప్పుడు ఆ రోజుల్లో నాతో స్టార్ట్ చేసినప్పుడు 15 లక్షలండి.
హిందీ వాళ్ళు ఎక్కువ ఉండే రెమ్యునరేషన్లో.
అంటే అది తక్కువ ఆయనకి అప్పుడు యాక్చువల్గా పడిపోయాడు.
ఓకే.
అప్పుడు ఒక 25 లక్షలు 30 లక్షలు తీసుకునేవాడు, అది పడిపోయి 15కి వచ్చాడు.
అదే డిస్కో డ్యాన్సర్ అన్నీ అయిపోయి ఉంటుంది.
అయిపోయి చాలా ఫ్లాప్స్ వచ్చేసింది ఆయనకి, నంబర్ ఆఫ్ ఫ్లాప్స్ వచ్చేసి దాంతో తగ్గి 15 లక్షలకి వచ్చాడనమాట.
ఓకే.
సరే వచ్చిన తర్వాత 30 డేస్లో పిక్చర్ చేశాను. 30 డేస్లో పిక్చర్ చేస్తే బాంబే వాళ్ళంతా నవ్వారు ప్రొడ్యూసర్స్. ఆ రోజుల్లో ఒక్కొక్క పిక్చర్ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు జరిగాయి.
హిందీ వాళ్ళు లేట్ అయ్యేది బాగా.
మేము 30 డేస్లో పిక్చర్ చేసాము, 30 డేస్లో సూపర్ హిట్ అవుతున్నాయి, రిటర్న్స్ ఏమో 6 మంత్స్లో ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తున్నాయి, 200% ప్రాఫిట్ వస్తుంది, ఇంకా అంతకంటే ఏం కావాలి మనకి అనేసి ఒక పాలసీ పెట్టాను. నేనే పిక్చర్ 30 డేస్లో చేస్తా అని అంటే ఇక లక్కీగా ప్రొడ్యూసర్సు కాంబినేషను కుదిరింది మా ఇద్దరిది, మిథును నాదే కాంబినేషన్ కుదిరింది. సో ఎవరు వచ్చినా మీ సార్ మీరు మిథున్తో చేయండి సార్ ఇది ఇది. సో అట్లా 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 మిథున్ నా గ్రోత్తో పాటు ఆయన 15 నుంచి 1 క్రోర్కి వెళ్ళిపోయాడు ఆ రోజుల్లో, స్పాన్ ఆఫ్ 2-3 ఇయర్స్లో వెళ్ళిపోయాడు.
అసలు అన్ని సినిమాలు చేయటం మిథున్తో మీరు దాదాపు 26 సినిమాలు 30 సినిమాలు అంటారు.
30 అంటారు.
30 సినిమాలు చేయటం అంటే 8 ఏళ్ల దీంట్లో అదే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎక్కారు.
వెళ్ళాం లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ను, తర్వాత Dada Saheb Phalke award Mumbai state government వాళ్ళు ఇచ్చారు నాకు.
అసలు ఒక హీరోతో ఒక డైరెక్టర్కి అన్ని సినిమాలు ఉండటం అనేది
రికార్డ్ బ్రేక్ చేశానండి ఒక 8 ఇయర్స్లో. చాలా కష్టం, ఎందుకంటే ఒక కన్సిస్టెన్సీగా ఒక 8 ఇయర్స్లో 30 films, almost 27 films together మేము వితౌట్ బ్రేక్ ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ వచ్చాను. ఒక ఇయర్ అయితే చాలా ఆశ్చర్యం, నాకే అర్థం కాల. 1989 అనుకుంటా, ఆ టైంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు every month Mithun TLV, Mithun TLV picture release అయ్యేది.
ఓకే.
ఒక పోస్టర్ పడిపోయేది అట్లా. అంటే అన్ని పిక్చర్లు టపా టపా 12 పిక్చర్స్ నేను దానికి ముందు బ్యాకింగ్ చేసి పంపించాను అనమాట. ఎట్టా కుదిరింది అనేది ఆశ్చర్యంగా ఉంటుంది, నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఎట్టా ఇన్ని పిక్చర్లు చేశాను అనేది. మా టైమింగు, మా అండర్స్టాండింగు, మా హీరోతోనూ మా ప్రొడ్యూసర్స్తో అది కుదిరిందండి బాగా.
ఇప్పుడు భాష మీద అంత కమాండ్ లేకపోతే కష్టం కదా హిందీ సినిమా చేయటం.
న్యాచురల్గా అండి చాలా కష్టం మాది. నాకు అసలు యాక్చువల్గా నేను హిందీకి వెళ్ళినప్పుడు నాకు పెద్దగా హిందీ అర్థమయ్యేది. మీరు హిందీలో మాట్లాడితే మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది అర్థమయ్యేది. బట్ నేను వాళ్ళకి చెప్పే దాంట్లో అంత ఇది కాదండి. ఇంగ్లీష్లో కొంచెం కమాండ్ ఉండేది నాకు. ఆ ఇంగ్లీష్ కమాండ్తోనే వాళ్ళకి చెప్పేవాళ్ళను. సో అది కొంచెం లక్కీగా నేను పెట్టే ఆ రోజుల్లో షార్ట్స్ కానీ డిస్క్రిప్షన్స్ కానీ వాళ్ళకి నచ్చింది. ఆ నచ్చటంతో నేను చెప్పి కన్విన్స్ చేయాలండి. ఏదైనా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మన మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది, ఏదో కన్విన్స్ చేస్తాం. అలాగే నా కథ ఇదిగో ఇట్లా ఉంటుంది, ఆ పద్ధతిలో ఉంటుంది, ఈ పద్ధతిలో ఉంటుంది, హీరోని ప్రొజెక్ట్ చేస్తున్నాను, ఇట్లా చేస్తున్నాను, అట్లా చేస్తున్నాను అని కంప్లీట్ స్టోరీ మనం నెరేట్ చేస్తాం. ఆ నెరేట్ చేసే ఇది ఆ గిఫ్ట్ నాకు ఉంది కాబట్టి కొద్దిగా వాళ్ళు బాగా కన్విన్స్ అయ్యేవారు. సో వాళ్ళు నాకు హిందీ వచ్చా రాదా అనేది పక్కన పెట్టేసి ఇతను ఈ పిక్చర్ సక్సెస్ చేయగలుగుతాడు అనే ఉద్దేశంతోనే వచ్చారు నా దగ్గరికి. సో కాకపోతే నా అసోసియేట్స్ ఉండేవారు, హిందీ వాళ్ళు డైలాగ్ చెప్తున్నప్పుడు కరెక్ట్గా కాదా అనేది వాళ్ళు చూసుకునేవాళ్ళు. అది గ్రామర్ మిస్టేక్స్ ఏమైనా ఉంటాయి, మనకు అది పెద్దగా తెలియదు కాబట్టి నేను ఫ్రాంక్గా ముందే చెప్పేస్తాను అందరికీ, బాబు నాకు హిందీ గ్రామరు ఇవన్నీ మనకు తెలియవు, ఏదైనా తప్పు ఉంటే మా వాడు చెప్తాడు, మీరు you have to listen to him, there no other go for you అని చెప్పేసి చెప్పేవాడు. సో ఆ పద్ధతిలోనే జరిగిందన్నీ. అది కుదిరింది ఆ రోజుల్లో అయిపోయింది.
మొత్తానికి ఇప్పుడు అనుకుంటున్నాం కానీ సౌత్ వాళ్ళ డామినేషన్ అప్పుడు కూడా ఉంది.
ఫుల్ డామినేషన్ అండి అప్పుడు. అదే ఇప్పుడు మా ఎల్వి ప్రసాద్ గారు ఫస్ట్ అనుకోండి, వెళ్ళింది ఇక్కడి నుంచి అటు వెళ్ళింది ఎల్వి ప్రసాద్ గారు. దాని తర్వాత మా ఫాదరు టేక్ ఓవర్ చేశారు.
ప్రకాష్ రావు గారిది ఒక పెద్ద తాతినేనిది పెద్ద ఇదే లేని. దాని తర్వాత రామారావు గారు ఎంటర్ అయ్యారు, తాతినేని రామారావు గారు ఎంటర్ అయ్యాడు.
తాతినేని రామారావు గారు మీకు బంధువేంటి ఆయన దగ్గర?
నా బాబాయ్ అండి, ఫాదరు కజిన్ బ్రదర్కి వాళ్ళ అబ్బాయి. ఫాదర్ దగ్గరే ఆయన అసోసియేట్గాను పనిచేశారు ఆ పిక్చర్స్లో, చాలా అసిస్టెంట్ డైరెక్టర్గానే చేసేవారు. సో ఆయనతో పాటు బాపయ్య గారు సౌత్ డైరెక్టర్స్లో ఆ రోజుల్లో. దాని తర్వాత ఇక నేను అనుకుంటా బాపయ్య గారు ఈ వీళ్ళు రామారావు గారిది అయిపోయిన తర్వాత నేను ఎంటర్ అయ్యాను. నేను ఎంటర్ అయిన తర్వాత నాది ఒక టైపు, నా సక్సెస్ నాది వేరే రూటు, ఆ రూట్లోనే తీసుకెళ్ళాను. ప్రొడ్యూసర్స్ వచ్చేవారు, డబ్బులు వాళ్ళకి లాభాలు వచ్చాయి నా పిక్చర్స్. సో అందుకని అన్ని 30 పిక్చర్లు 8 ఇయర్స్లో చేయగలిగానంటే అది పెద్ద అచీవ్మెంట్. నేనే ఫీల్ అవుతా, గర్వంగానే ఫీల్ అవుతాను.
ఈ రోజులో ఏ డైరెక్టర్కి హీరోకి కూడా అన్ని సినిమాల రికార్డులు రావు.
రావండి, రావు రావు, కష్టం అండి. ఒక హీరోతో కూడా చూపెట్టడం అన్ని అంటే బోర్ కొట్టేస్తాయి కదా. ఒక కథనే ఒక హీరోతో నడపాలంటే, ఒక 3 అవర్స్ నడపాలంటే ఒక కథని మనం చాలా కష్టపడాలి. అలాంటి 3 అవర్స్ మనం ఎన్ని 8 ఇయర్స్లో 30 ఫిలిమ్స్ మేము తీసామంటే మా కాంబినేషన్లో అది గొప్ప.
సార్, ఇప్పుడు మీ కెరీర్ పరంగా చూసుకుంటే ఇంకా మీరు సినిమాలు చాలా సినిమాలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
నేను ప్రస్తుతం ఒక సీరియల్ ఒకటి తీశానండి, జై మహాలక్ష్మి అని ఒక హిందీ సీరియల్. అంటే నాది అన్నీ హిందీలోనే వస్తున్నాయి కాబట్టి హిందీలోనే ఉన్నాను నేను. మైథాలజీ అది. హరి హోమ్ అనే ఒక యాప్ ఉంది అది. ఆ హరి హోమ్ యాప్లో వాళ్ళు ఏంటంటే ఓన్లీ మైథాలజీసే తీస్తారు, చూపెడతారు. సో ఆ యాప్లో ఇది తీశాను, 32 ఎపిసోడ్స్ ఇదే కథ అనమాట. జై మహాలక్ష్మి, మహాలక్ష్మి యొక్క లైఫ్ స్టోరీ ఇవన్నీ తీసామన్నమాట. చాలా బాగా ఆడుతుంది అది అసలు. అట్లా చేస్తున్నాము. ఇంకా ఫర్దర్ కూడా ఒక 2 మైథాలజీని సీరియల్, ఒక సోషల్ సీరియల్ ఛానల్కి ఇచ్చాం అప్రూవల్ కోసం. అప్రూవల్కి ఒక పెద్ద ప్రాసెసింగ్ ఉంది ఛానల్ అప్రూవల్కి. సో ఆ ఛానల్ ప్రాసెసింగ్లో ఆల్మోస్ట్ ఒక 75-80% వరకు పాస్ అయిపోయింది అది. అది అప్రూవల్ వస్తే దానికి చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు ఇండస్ట్రీ ఎట్లా అనుకుంటున్నానంటే ఏంటంటే ఫిలిం చేయలేం. మామూలుగా ఒక ప్రొడ్యూసరు పెద్ద హీరోలు డేట్స్ దొరికితే వాళ్ళ యొక్క బడ్జెట్స్కి మనం అనుగుణంగా మనం తీయగలిగితే తీయగలుగుతాం. సో మామూలు చిన్న ప్రొడ్యూసర్స్ ఏమవుతారు అని ఆలోచనలో నేను ఏదో ఆలోచించుతున్నప్పుడు ఈ ఫ్యూచర్ ఏంటి, మన నా ఫ్యూచర్ ఏంటి, నా ఇండస్ట్రీ ఫ్యూచర్ ఏంటి అనుకున్నప్పుడు ఒక కొత్త థాట్ అంటే ఏఐ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి స్టార్ట్ అయ్యింది. అది చూసిన తర్వాత దాంట్లో ఉన్న చేస్తున్న మ్యాజిక్లు
మీకు అసలు ఈ యూత్ చేసే పని మీరు ఎలా అటువైపు అట్రాక్ట్ అయ్యారు?
అదే నాకు అర్థం కావట్లేదండి. నేను ఎందుకో అది బాగా అట్రాక్ట్ అయిపోయాను.
మా అబ్బాయి కూడా ఇంకా దానికి దిగల ఏఏలో. బట్ నేను ఎందుకు దిగాను, ఇది ఇప్పుడు నాలాంటి వాడు నేను ఇంకా చేయాలని ఉంది, నాకు ఏదో చేయాలి. ఇప్పుడు నేను వెళ్ళి ఏదైనా హీరో దగ్గరికి వెళ్ళి నేను చేస్తున్నానంటే చిచ్చి మీరు ఓల్డ్ అయిపోయారండి, మీరు చేయలేరండి అని తీసేస్తారు.
అవును.
సరే అంత ఆ మాట తెప్పించుకోవటం ఎందుకులే, నేను చేయగలుగుతాను, నాకున్న స్ట్రెంగ్త్, నాకున్న కాన్ఫిడెన్స్ నాకుంటాయి.
అదే.
సరే నేను చేసి ఏదో ఒకటి చూపెట్టాలి, ఏం చేయగలుగుతాను అనేసి దీని మీద ఆలోచించాను అన్నమాట. ఇక దీంట్లో మన ఏఐలో మన పిక్చర్లు చేస్తూ ఉంటే లెస్ దెన్ ఎ క్రోర్, ఒక కోటి రూపాయల లోపల మొత్తం పిక్చరు కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ అయిపోతుంది.
అంటే అది ఎట్లాగా అంటే ఇప్పుడు
అంటే నటులు ఉండరండి, రెగ్యులర్ నటులు.
ఏఐ ఎట్లాగా తయారైందంటే చాలామంది యూట్యూబ్లో చేస్తున్నారు, ఒక 5 లక్షల నుంచి చేస్తున్నారు. అవి ఏంటంటే మన సినిమాలాగా ఉండదు, వాయిస్ ఓవర్ లాగా ఉంటుంది, సాంగ్ కానీ ఇవన్నీ కానీ చూపెట్టగలరు. ఇది అసలు రియల్ పిక్చర్ అండి. క్యారెక్టరు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కానీ ఏదైనా కానీ మనమే క్రియేట్ చేసుకుంటాం. ఒక డైరెక్టర్ ఒక ఇమాజినేషను దాంట్లో పెట్టగలుగుతాము. పెట్టగలిగిన తర్వాత ఆ పిక్చర్ మనకి ఎట్ట కావాలంటే అట్ట మలుపు చేసుకుని మనం తీసుకురావచ్చు. ఏ లొకేషన్ కావాలంటే ఆ లొకేషన్ తెచ్చుకోవచ్చు.
ఓకే.
ఎన్ని అసలు మనకి బడ్జెట్ అనేది మనకి అమ్మో ఇదేంటి బాహుబలి సెట్ అంటే బాహుబలి సెట్ నథింగ్ మనకి.
ఓకే.
అలాంటి సెట్లు నేను 100 వేయగలుగుతా, అలా క్రియేట్ చేయగలుగుతా నేను. సో అట్లా మనం చేశాను. ఇప్పుడు ఒక హంట్ అని ఒక ట్రైలర్ కూడా తయారు చేశాను.
ట్రైలర్ సినిమా చేద్దామని అండి, హంట్ అనేది.
తయారు చేసి సినిమా చేయాలనండి, ఒక 2 hours picture చేద్దామన్న ఒక ఉద్దేశంతో అసలు ఎట్లా ఉంటుందనేది ట్రైలర్ చేసుకున్నాను.
ఓకే.
ట్రైలర్ చేసి చూపెట్టాను నాకు మన ఇండస్ట్రీలో పెద్ద మనుషులకి చూపెడితే,
ఆ ట్రైలర్ మాకు ఇవ్వచ్చండి ఛానల్లో చేయడానికి సింపుల్గా.
ఇస్తాను సార్, నేను తప్పకుండా ఇస్తానండి, మీరు చూపెట్టచ్చు, దాన్ని ఇదేం లేదు. అది ఎట్లా ఉంటుంది అనేది మీరు చూసి కూడా ఆశ్చర్యపోతారు. ఇదేంట్రా ఇది, ఏమండి ఇది, ఈ హీరోయిన్ ఎవరండి, పేరేంటండి, దాని పేరేం లేదు, ఏ హీరోయిన్, ఏ హీరో ఇట్టాగే పెట్టుకోవాలి, అది దానికి పేర్లే ఉండదు. కాకపోతే నేను క్యారెక్టర్ ఆ కథలో నేను ఏం క్యారెక్టర్ పెడుతున్నానో దానికి అదే పేరు ఏముండదు అనమాట.
ఓకే.